హలో అండి, ఈరోజు ఉలవచారు కాయడానికి గ్లాస్ ఉలవలు తీసుకున్నానండి. కళాయిలో వేసుకుని కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతాయండి. తర్వాత చల్లారిన తర్వాత ఇవి పౌడర్ కింద మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక ఇంకే విధంగా ఉందండి. అప్పుడు గిన్నెతో వాటర్ తీసుకుని మిక్సీ పట్టిన పౌడర్ని గిన్నెలు వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అందులో పసుపు, సాల్ట్, కారం వేసుకున్నానండి. అలాగే చీలిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకున్నానండి. కరివేపాకుని బాగా ఉడికించుకోవాలండి, బాగా మరిగే వరకుని. ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం వేసుకున్నానండి. మళ్ళీ చింతపండు రసం కూడా బాగా మరగాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకుని వేరే కళాయి తీసుకుని పోపు వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నానండి. బాగా వేగిన తర్వాత పోపు పెట్టేసుకోవడం అంతే అండి. ఎంత రుచికరమైన ఉలవచారు, ఆరోగ్యానికి మంచిదండి. ఇడ్లీలోకి, దోశల్లోకి బాగుంటుందండి. అలాగే రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. యమ్మీ యమ్మీగా ఉలవచారు రెడీ అండి.